హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ తప్పించుకోవడానికి చామంతితో, అంటే నేను ఇరవై సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నాను కదా, అందుకే నేను బాబు గారిని అన్నయ్య అని అనుకున్నాను. మరి నువ్వెందుకు రోజా నా సొంత అక్క అన్నావు? అలా అడిగేసరికి చామంతి టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఒకవేళ మా అక్క అని తెలిసిపోతే ఈ డ్రైవర్ బాబు అమ్మగారికి చెప్పేస్తారు. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. చామ్, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అది ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు కాబట్టి అరుణ్ బాబును సొంత అన్నయ్యలా అనుకున్నావు. ఏమో మొన్న మొన్న వచ్చాను, ఉప్పు తిన్న విశ్వాసం ఉంది కదా. బాబుకు పెళ్ళైతే నాకు అక్కే అవుతుంది కదా, అందుకే నాకు సొంత అక్క అని చెప్పాను. చామ్, ఎందుకో తడబడుతున్నావు? మరి సొంత అక్క అని ఎందుకనాలి? అక్క అంటే సరిపోతుంది కదా. బాబు, మరి నువ్వు కూడా సొంత అన్నయ్య అన్నావు, మరి నువ్వెందుకు అలా అన్నావు? అంటే చామ్, పిలవాలనిపించింది అలా పిలిచాను. మరి నేను కూడా అంతే డ్రైవర్ బాబు, అలా పిలవాలనిపించింది నేను కూడా పిలిచాను అంటూ ఎవరు వారు తప్పించుకుంటారు. ఇక చామంతి ఏడుస్తూ తన అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, మనల్ని అక్క మోసం చేసింది. మనల్ని బస్టాండ్కి రమ్మని చెప్పి అరుణ్ బాబుతో పెళ్లి చేసుకుంది. అబద్ధాల మీద అబద్ధాలాడి అరుణ్ బాబును పెళ్లి చేసుకుందమ్మా. ఇది విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా ఊరుకో అమ్మా, ఏడవకు. అబద్ధాల మీద అరుణ్ బాబును పెళ్లి చేసుకుంది, అయినా అక్క ఏం సుఖపడుతుంది? ఇక చామంతి అమ్మ సైగలతో అలా అనకూడదు అంటుంటే, ఏంటమ్మా నువ్వు కూడా అక్కని వెనకేసుకొస్తున్నావు? తను ఎంత పెద్ద తప్పు చేసిందో నీకు కూడా తెలిసింది కదా. ఇక చామంతి అమ్మ, మరి ఏం చేద్దామే, కన్నపేగు అలాంటిది. ఒకసారి వెళ్ళి రోజాను చూసొద్దాం, రోజాతో మాట్లాడదాం పదమ్మా గానే ఇక చామంతి రోజా దగ్గరికి తీసుకెళ్ళగానే ఇక చామంతి అమ్మ రోజా తల మీద చేయి వేయగానే ఇక రోజా కోపంతో చేయిని తీసేసరికి, ఏంటక్కా ఏం చేస్తున్నావు? అమ్మ నీ మీద ప్రేమతో తల మీద చేయి వేసింది, నీకు అంత విసుగ్గా అనిపిస్తుందా? తల్లి ప్రేమ లేక ఎంతమంది అల్లాడిపోతున్నారో నీకు తెలుసా? ఆలోచించక్క, అమ్మ నీ గురించి ఎంత కష్టపడ్డదో. కావాలంటే మా రెక్కల కష్టంతో నీకు డబ్బులు పంపించేవాళ్ళం. సహాయం మర్చిపోయి ఇప్పుడు మమ్మల్ని చూడగానే నీకు దూరం అవ్వాలనుందా? ఎందుకు ఇలా చేస్తున్నావు? దయచేసి మా మాట వినక్క. నీతో మాట్లాడాలనుకుంటుంది, దయచేసి అమ్మ మాటను వినక్క. ఇక వెంటనే రోజా కోపంతో, ఏ ఏం మాట్లాడతారే, ఒక్కసారి చెప్తే మీకు అర్థం కావట్లేదా? పని మనుషులు పని మనుషులు లెక్కనే ఉండాలి. ఇంకోసారి నన్ను టచ్ చేయాలని చూసారో డైరెక్ట్ నేనే మెడపట్టి మీ ఇద్దరిని బయటికి గెంటేస్తాను. ఈ ఆస్తి కోసం నాన్నని చంపాలనుకున్న దాన్ని, అలాంటిది నిన్ను అమ్మను చంపలేనా? ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఇంకోసారి మీరిద్దరూ నా దగ్గరికి రావాలని చూడకండి.
అసలు మీ ఇద్దరిని చూస్తుంటేనే చిరాకులేస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అయినా నన్ను ముట్టుకునే ధైర్యం మీకెక్కడిది? ఇక్కడ నేను మహారాణిని. ఈ మహారాణిని టచ్ చేయాలంటే ఒక రేంజ్ ఉండాలి. అలా అనేసరికి చామంతి కోపంతో, అక్క బుద్ధుండి మాట్లాడుతున్నావా? అమ్మ పాలు తాగి పెరిగిన దానివి. అలాంటిది అమ్మ ముట్టుకుంటేనే నీకు చిరాకులేస్తుందా? మరి ఇన్ని రోజులు ఎక్కడ పెరిగావక్కా? ఇక రోజా కోపంతో, ఏయ్ చెప్తే అర్థం కావట్లేదా? నోర్ముయ్. నాకు నీతి నిజాయితీ ధర్మాల గురించి చెప్పకు, అర్థమైందా? నాకు నచ్చినట్టు నేను బతుకుతానని. మరి నాకు నచ్చినట్టు నేను బతుకుతుంటే మీకేమైతాంది? నాను మరి మీరు కూడా మీ లైఫ్ చూసుకోండి. అంతస్తుల మీద ఇష్టం ఉంది కాబట్టి అరుణ్ణి పెళ్లి చేసుకున్నాను. నీతిగా నిజాయితీగా బతకాలనుకుంటున్నావు, అందుకే పని మనిషి దానిలాగుండు. నువ్వు నా కాలు కింది దాకా ఉండు, సరిపోతుంది. మంతి కోపంతో, అమ్మా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా. ఒక డబ్బు పిచ్చి మీద ఉంది, ఎన్ని చెప్పినా ఏం వినదచ్చుకోలేదు. మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదమ్మా. అమ్మని ఏడిపిస్తున్నావు కదా, నీకు తప్పకుండా శాపం తగులుతుంది. అమ్మా నువ్వేం టెన్షన్ పడకు, పరిస్థితి అలాంటిది రాకుండా నేను చూసుకుంటాను. అమ్మా నువ్వేం బాధపడకు, ఎంతైనా నా అక్క, నా అక్కే కదా నన్ను అన్ని తిట్టింది. నేను సర్దుకుపోతానమ్మా. అక్కను కాపాడుకోవడం నా బాధ్యతమ్మా. తనకు ఏ ఇబ్బంది రానికుండా నేను చూసుకుంటానమ్మా. సరైన మార్గంలో పెట్టి తనకి బుద్ధి వచ్చేలా చేస్తానమ్మా. పెట్టుకోకమ్మా, అంతా నేను చూసుకుంటాను, సరేనా? ఇదిలా ఉండగా అరుణ్ సంతోషంతో రోజా దగ్గరికి వచ్చి, రోజా నీ వల్లే, నీ ధైర్యం వల్లే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నా కోసం అంత పెద్ద త్యాగం చేశావు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను రోజా. చూసే నాకు ధైర్యం వచ్చింది. మా అమ్మని కాదనకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను. లైఫ్ లాంగ్ నీతో హ్యాపీగా ఉంటాను రోజా. ఇక నీకు నచ్చినట్టుగా ఉండు. నీకు కావాల్సింది నాకు చెప్పేసేయ్, వెంటనే తక్షణమే నీకు తెచ్చేస్తాను. రోజా మనసులో, అదే కదా సార్ నాకు కావాల్సింది. దాలతో మిమ్మల్ని నా గుండెల్లో గ్రిప్పులో పెట్టుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. నట్టుగా మహారాణిగా ఉండొచ్చు. ఉండగా రమాదేవి రోజా గురించి ఆలోచిస్తుంటే ఇంతలో జగదీష్ వచ్చి, చెల్లెమ్మ ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంత అన్యాయం జరుగుతుందని అనుకోలేదు. ఏం చేద్దాం చెల్లెమ్మ, నువ్వే చెప్పు. ఏం చెయ్యాలి అన్నయ్య, అదే ఆలోచిస్తున్నాను. మెడబట్టి బయటికి గెంటేస్తేనే నాకు నిమ్మలం ఉంటుంది. నాకు నచ్చని వస్తువు ఇంట్లో ఉంటేనే చిరాకులేస్తుంది. అలాంటి ఆ వస్తువునే బయటికి విరే విసిరేస్తాను. రోజా ఇంట్లో ఉంటుందని ఎలా అనుకున్నావు అన్నయ్య? అయినా సరే అన్నయ్య, రోజాను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను.
ఇక ప్రేమ్ తన అమ్మ దగ్గరికి రాగానే, రే ప్రేమ్, నీ వల్లే కదరా, అంతా నీ వల్లే. అరుణ్కి హెల్ప్ చేయకపోతే ఆ రోజాని పెళ్లి చేసుకునేవాడే కాదు. అంటే అది అమ్మా. మాట్లాడకు ప్రేమ్. హలో హర్ష వచ్చి, ఏంటి రమా ఎందుకు కోపడుతున్నావు? అయినా వాడేం చేశాడని అంతలా నిందిస్తున్నావు? నీకు గుర్తుందా రమా, నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను ఎన్ని కష్టాలు పడ్డానో? మరి అవన్నీ మర్చిపోయావా? అన్నీ తెలిసి కూడా ఎందుకు ప్రేమ్ పెళ్లిని ఒప్పుకోవట్లేదు? అయినా రోజానికి ఏం అన్యాయం చేసిందని ఇంకా ఇంటి కోడలుగా ఎందుకు స్వీకరించట్లేదు? దయచేసి ఒకసారి ఆలోచించు రమా. ఇంటి కోడలువైనప్పుడు మా అమ్మ ఒక్క మాటైనా నిన్నన్నదా? మౌనంగా ఉంది. మరి నువ్వెందుకు సహించలేకపోతున్నావు రమా? ఏవండి, ఇంకోసారి ఆ రోజా మాట ఎత్తకండి. ఆ రోజా మాట వింటుంటేనే చిరాకులేస్తుంది. నీకు నచ్చినట్టుగా ఉండాలంటే ఎవరూ ఉండరు. చిన్నపిల్లగాడు కాడు నీకు నచ్చినట్టుగా ఉండడానికి. వాడికి కూడా ఒక లైఫ్ ఉంది, వాడికి ఒక స్వేచ్ఛ జీవితం ఉంది, వాడికి నచ్చినట్టు వాడు చేస్తాడు. ఏం మాట్లాడుతున్నారు? ఒకసారి అరుణ్ గురించి ఆలోచించు రమా. గురించి ఆలోచించాను కాబట్టే వాడు ఇంత దూరం తీసుకొస్తాడని నేను కల్లో కూడా ఊహించలేదు. వాడేం చిన్న పిల్లగాడు కాదు, దానికి నిందించకు. రోజా నీ ఇంటి కోడలు కదా, లేకపోతే నీకు ఇష్టం లేదనుకో మౌనంగా ఉండు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. రమాదేవి రోజాని ఇంటి కోడలిగా స్వీకరిస్తుందా లేకపోతే బయటికి పంపించేస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.